పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి.
స్థిరంగా ఉంచేందుకు మన ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండాలి. ఎప్పటిదాకా అంటే ఈ ప్రపంచం నుండి పోలియో మహమ్మారి సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. ఈ సాధించిన విజయాన్ని సుస్థిరంగా ఉంచేందుకు
ఐదు సంవత్సరాల్లో పిల్లలందరికీ
పోలియో చుక్కలు వేయించాలి.
ఐదు సంవత్సరాల్లో పిల్లలందరికీ రెండు జీవితానికి ఐదు సంవత్సరాల్లో పిల్లలందరికీ
పోలియో చుక్కలు వేయాలి. రెండు చుక్కలు. పోలియో చుక్కలు వేయించాలి.
ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
నమస్కారం. పోలియోపై భారతదేశ విజయగాథ సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. ఈ సాధించిన విజయాన్ని సుస్థిరంగా ఉంచేందుకు మన ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండాలి. ఎప్పటిదాకా అంటే ఈ ప్రపంచం నుండి పోలియో మహమ్మారి సంపూర్ణంగా అంతమయ్యే వరకు మన ముందు ప్రమాదం ఇంకా ఉంది. అందుకు ప్రతిసారి పోలియో చుక్కల మందు వేయించాలి. రెండు చుక్కలు ప్రతిసారి. పోలియోపై విజయం సుస్థిరం.
పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఎవరు ఈమె? సమీనా?
జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై.
అందుకే ప్రతిసారి పోలియో చుక్కల మందు వేయించాలి. రెండు చుక్కలు ప్రతిసారి. పోలియోపై విజయం.
పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
నమస్కారం. పోలియోపై భారతదేశ విజయగాథ సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది.
వేయిద్దాం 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 వేయిద్దాం.
పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై.
స్వర్ణాక్షరాలతో ఈ సాధించిన విజయాన్ని తెలంగాణ వారి ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉండాలి. ఎప్పటిదాకా
ఎప్పటిదాకా
పోలియో మహమ్మారి సంపూర్ణంగా అంతమయ్యే వరకు మన ప్రతిసారి పోలియో చుక్కలను వేయించాలి. రెండు చుక్కలు ప్రతిసారి పోలియోపై విజయం.
Thank you. అందరికీ నమస్కారం. సో మనము ఈ యొక్క నేషనల్ ఇమ్యునైజేషన్ డే అంటే స్పెషల్ పల్స్ పోలియో ప్రోగ్రామ్, ఆ సందర్భంగా ఇప్పుడే మనం ర్యాలీ ముగించుకొని విజయ విజయవంతంగా ముగించుకున్నాము. దీంట్లో పార్టిసిపేట్ చేసిన నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ, వారి యాజ యాజమాన్యానికి అండ్ టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమం గత ముప్పై ఏండ్ల నుంచి జరుగుతూ ఉంది. సో పోలియో ఎరాడికేషన్ అయిపోయింది అని అనుకుంటున్నాము. కాకపోతే స్పోరాడికల్లీ ఈ ప్రపంచవ్యాప్తంగా పక్క దేశాల్లో కానివ్వండి, పక్క రాష్ట్రాల్లో కానివ్వండి రావడం జరుగుతుంది. అందు గురించి కూడా ఇది మళ్ళొకసారి ఈ నేషనల్ వైడ్గా పల్స్ పోలియో ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ధారించింది. కాబట్టి ఆ సందర్భంగా మనము ఈ దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో ఇది ఈ కార్యక్రమము మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు మూడు రోజుల ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది. ఫస్ట్ డే సండే పోలియో ఆదివారం రోజున బూత్ యాక్టివిటీ ఉంటుంది. ఆ బూత్లో ఆ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ, అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్లో ఉన్న పిల్లలందరూ కూడా, ఆ రోజు పుట్టిన పిల్లలైనా కూడా వారందరూ కూడా రెండు పోలియో చుక్కలు వేయించాలి. సో దీనికి మన నిజామాబాద్ జిల్లాలో అర్హులైన చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారంటే లక్ష తొంభై ఒక వెయ్యి పైచిలుకు స్టూడెంట్స్, అంటే చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా maximum ninety percent ninety nine percent వరకు బూత్ యాక్టివిటీ రోజున, అంటే సండే రోజుననే అందరికీ హాలిడే ఉంటుంది, ఇళ్ళలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వేయించే ప్రయత్నం చేయాలి. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రే అంటే మా Monday Tuesday house to house వెళ్తారు మన కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, వాలంటీర్స్ వెళ్తారు కాబట్టి అక్కడ చేయడం జరుగుతుంది. అట్లాగే స్కూల్స్లలో కూడా మనము కవర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఏ ఏ ఒక్క చిల్డ్రన్ కూడా మనము పోలియో డ్రాప్స్ వేయలేదు అని అనకుండా మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వేయించాలి. సో దీంట్లో ఒక బూత్ యాక్టివిటీ కాకుండా మనకు ట్రాన్సిట్ పాయింట్స్ ఉన్నాయి, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు అండ్ ఇంకా ఏంటంటే మొబైల్ హెల్త్ టీమ్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే అంటే అన్కవర్డ్ ఏరియా ఏవైతే బూత్ ఏరియా కవర్ కాని ఏరియాస్ కూడా మనము మన ఇటుక బట్టీలు కానివ్వండి, టెంపరీ సెటిలర్స్ కానివ్వండి, బతికొచ్చిన వాళ్ళు కానివ్వండి, సో అక్కడక్కడ గుడిసెలు వేసుకొని ఉండోళ్ళు ఉంటారు. సో జనరల్లీ అవి మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం, అంటే బూత్ కింద రాదు కాబట్టి. సో వాళ్ళందరినీ కూడా మనం మొబైల్ టీంలో మనం కవర్ చేసేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయాలని మన D M H office and D I O office and deputy D M H office health సిబ్బంది అందరూ కూడా కంకణం కట్టుకొని ఉన్నారు కాబట్టి మీరు కూడా అందరూ సహకారం అందించాలని మనవి చేస్తా ఉన్నాను. ఈ ఈ సందర్భంగా ప్రజలందరికీ వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, అమ్మ ఇంటికి వస్తారు కదా, నెక్స్ట్ డే వేస్తారు కదా అని అనుకోకుండా మనకు టైం దొరికితే కనుక సండే రోజే హండ్రెడ్ పర్సెంట్గా పిల్లలకు పోలియో డ్రాప్స్ వేయించే ప్రయత్నం చేయాలని అందరితో మనవి చేస్తూ ఉన్నాను. దీనికి దీని అపోహలు ఏం లేదు, దీనివల్ల వచ్చే నష్టాలు ఏం లేదు, ఉపయోగమే జరుగుతుంది కానీ నష్టాలు ఏం చేయ ఏం చేయ అని ఆలోచించేది ఏం లేదు. సో ఈ బూత్ యాక్టివిటీ అనేది పొద్దున సిక్స్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ నుంచి ఫైవ్ సిక్స్ వరకు అంటే ట్వెల్వ్ అవర్స్ ఈ బూత్ యాక్టివిటీ ఉంటుంది కాబట్టి దయచేసి అందరు కూడా ఆ టైం యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా పిల్లలందరికీ కూడా వ్యాక్సిన్ వేయ అది పోలియో డ్రాప్స్ వేయించాలని మనవి చేస్తూ ఉన్నాను.